ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసం చివరి రోజండి. అంటే కార్తీకం వెళ్ళిపోయి అమావాస్య తర్వాత మార్గశిర మాసం వచ్చింది. ఈరోజు poli swargam చేరుతుందండి. ఈరోజు మనము poli swargam రోజు దీపాలు ఎలా వెలిగించుకోవాలి, ఎన్ని దీపాలు వెలిగించుకోవాలి, పోలీస్ స్వర్గానికి వెళ్ళే కథని తెలుసుకుందాం. కార్తీక మాసము అన్ని రోజులు దీపాలు వెలిగించలేని వాళ్ళు, అంటే ఆరోగ్య దృష్ట్యా కానీ పనుల దృష్ట్యా కానీ వెలిగించడానికి వీలు కాని వాళ్ళు ఈరోజు పూజామందిరంలో 33 దీపాలు వెలిగించుకోవాలండి. అంటే కార్తీక మాసం అన్ని రోజులు ఈరోజు అంటే నిన్న అమావాస్య రోజు ఒకటి, ఈరోజు ఒకటి కలిపి 33 దీపాలని వెలిగించుకోవాలి. అలాగే మామూలు మన పూజా విధానాన్ని పూర్తి చేసుకోవాలి. కార్తీక దీపాన్ని అంటే poli swargam రోజు వెలిగే దీపాన్ని నదీ తీరంలో కానీ, లేకపోతే శివాలయాల్లో ఉండే కోనేరులో కానీ, ఇంట్లో తులసి కోట వద్ద కానీ వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు మనము తులసి కోట దగ్గర ఎలా వెలిగించుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్లో మంచినీటిని పోసి పసుపు కుంకుమలు అక్షింతలు వేసి గంగాదేవిని ఆహ్వానించి దాంట్లో ముందుగా మనము కార్తీక దామోదరునికి దీపం వెలిగించుకొని మన ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులున్నారో అన్ని దీపాలని వెలిగించుకోవాలి. తులసీమాతకు దీపాన్ని వెలిగించుకొని తులసీమాతకు పూజ చేసుకొని, కార్తీక మాసము శివకేశవుల స్వరూపం కదా, అలాగే మనము ఈ దీపాలను వెలిగించుకునేటప్పుడు నారాయణుడికి అంటే విష్ణుమూర్తికి పిండి దీపం ప్రీతి కాబట్టి పిండి దీపం కూడా వెలిగించుకోవచ్చండి. వీలు కాని వాళ్ళు కార్తీక దామోదరునికి దీపము, తులసికోటలో దీపము, అలా తర్వాత మనకు కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అన్ని దీపాలను వెలిగించుకొని దీపాలని వదలాలండి. ఇప్పుడు మనము poli swargam katha గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఐలమ్మ కుటుంబం ఉంది. ఐలమ్మ పరమ గయ్యాళి, నోటి దురుసుతనము ఎక్కువ. ఈమెకి 5 కొడుకులు ఉంటే 5గురికి పెళ్ళిళ్ళైనాయి. ముందు 4 కోడళ్ళు ఐలమ్మ లాంటి వాళ్లే. అలానే కాకుండా కొంచెం కట్న కానుకలు కూడా తీసుకొచ్చారు. చివరి కోడలు పోలమ్మ. పోలమ్మ చదువు తక్కువగా ఉంది, కట్న కానుకలు ఎత్తుకురాలేదు, దానికి తోడు మెతక స్వభావం కలది. అత్తగారు తోడికోడళ్ళు చెప్పిన పనులన్నీ కూడా చేస్తుండేది. అది అదునుగా చూసుకొని పోలిని వీళ్ళు బాధ పెడుతుండేవాళ్ళు.
కార్తీక మాసం రానే వచ్చింది. అత్తగారు మిగిలిన నలుగురు కోడలను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి ప్రతిరోజు నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకొని వచ్చేవాళ్ళు. కానీ పోలిక మాత్రం ఇంట్లో పనులతోటే సరిపోయేది. పూర్వకాలంలో పాడి పంటలు ఉండేవి కదా, పొద్దున్నే పాలు పితకడము, ఇంటిని శుభ్రం చేసుకోవడము, మజ్జిగ చిలకడము, ఇలా పనులతోటే సరిపోయేది. కార్తీక మాసంలో అయ్యో నేను దీపం వెలిగించుకోలేకపోతేనే స్వామి నేనేమి చేసేదని ప్రతిరోజు స్వామిని తలుచుకుంటూ అత్తగారికి కనిపించకుండా, అంటే కోడలికి దీపం వెలిగించుకోవడానికి ఏ వసతులు ఇచ్చేది కాదు. ఏదో ఒక విధంగా తులసికోట వద్ద ఒక దీపాన్ని వెలిగించుకునేది. కార్తీకం చివరి రోజు రానే వచ్చింది. అత్తగారు కోడళ్ళను తీసుకొని నదీ తీరానికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకొని వస్తాము అని వెళ్ళారు. కానీ పాపం పోలికి అయ్యో నేను ఏమీ వెలిగించుకోలేకపోతేనే స్వామి, ఈరోజు కూడా ఏమీ చేయలేకపోతేనే అని చాలా బాధపడుతూ ఇంటి పనులంతా పూర్తి చేసుకొని మజ్జిగ చిలికి ఆ వెన్నను తీసి కూడా దీపం వెలిగించుకోవడానికి లేదండి. ఎందుకంటే అత్తగారికి ఏ రోజు ఎంత వెన్న వస్తుందో చూపించాలి. అప్పుడు వెన్నంతా తీయంగా కవ్వం చివరలలో ఉంటుంది కదా కొద్దిగా వెన్న, ఆ వెన్నకి తన చీర కొంగును చింపి వెన్ననంతా పట్టించి ఒక దీపాన్ని వెలిగించుకొని, స్వామి నేను ఇంతకంటే ఏమీ చేయలేను అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకునింది. నేరుగా ఆ దీపము స్వామి దగ్గరికి వెళ్ళిందండి. చూశారు కదా, మనస్ఫూర్తిగా ఆడంబరాలు ఏమీ లేకుండా ఏ పని చేసినా స్వామికే చేరుతుందనే దానికి ఇది ఉదాహరణ. అప్పుడు స్వామిగారు తన దివ్య దృష్టితో చూసి అప్పుడు తన భటులని విమానాన్ని పంపించి పోలమ్మను బొందితో కూడా స్వర్గానికి తీసుకురండి అనని పంపించారు. దేవదూతలు విమానాన్ని తీసుకొని భూమి మీదకు వచ్చి పోలమ్మ దగ్గరికి వచ్చి, పోలమ్మని విమానం ఎక్కు, నిన్ను స్వామివారు తీసుకురమ్మన్నారు అన్నారు. పోలమ్మకంతా అయోమయం, ఏమీ అర్థం కాలేదు. దేవదూతలు కళకళలాడుతూ ఉన్నారు. పాపం పోలమ్మ మాత్రం పాత చీరతో పనులు చేసుకుంటూ ఉంది కదా, చింపిరి జుట్టుతోటి ఉంది. వాళ్ళు అన్నారు కదా అని అంత మంచి విమానంలో కాళ్ళు ఎలా పెట్టాలని కాళ్ళు కిందకి వేలాడేసుకొని విమానంలో కూర్చుంది. దేవదూతలు వింజామరలు వీస్తూ పోలమ్మని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఊరి మీద గుండా వెళ్ళే విమానాన్ని చూసి ఊరిలో ప్రజలు, ఐలమ్మ వీళ్ళందరూ, ఆహా మేము పూజలు చేశాం కదా, మాకోసమే విమానం వచ్చింది అనుకొని చూస్తే దాంట్లో పోలమ్మ ఉంది. అరే ఇది ఎలా వచ్చింది, మేము కదా పూజలు చేసింది, దీనికి దక్కకూడదు అనుకొని అత్తగారు పోలమ్మ కాళ్ళను పట్టుకొని ఊగారు. అప్పుడు పోలమ్మ కాళ్ళు అత్తగారు పట్టుకుంటే అత్తగారి కాళ్ళను కొరవ కోడళ్ళను పట్టుకొని తాడులాగా ఊగుతూ పోతున్నారు. అప్పుడు భటులు, మీరు ఆడంబరాలకు పోయి బాధలు పెడుతూ నోటి దురుసుతనంతో పూజలు సరిగా చేయలేదు అనని అత్తగారి చేతి మీద ఒక్క వేటు వేశారండి. అప్పుడు అత్తగారు చేతులు వదలంగానే అత్తగారు మిగిలిన కోడళ్ళు అందరూ కింద పడిపోయారు. పోలమ్మ మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళి స్వామి దగ్గరే ఉండిపోయిందండి. చూశారు కదా, మనం మనస్ఫూర్తిగా ఒక్క చిన్న దీపం వెలిగించిన స్వామి వద్దకు చేరుతుంది. ఎవరో చేశారని ఆడంబరాలకు పోకూడదండి. మనము కార్తీక మాసమంతా ఉపవాసాలు, దీపాలు వెలిగించుకొని కార్తీకం చివరి రోజు ఈ కథను చెప్పుకొని అక్షింతలు వేసుకొని మనము నమస్కరించుకోవాలి. దీనిని బట్టి ఏమర్థమైంది మీకు? మనము మనస్ఫూర్తిగా చిన్నగా అయినా దీపాన్ని వెలిగించుకొని స్వామికి అర్పిస్తే మన జన్మ ధన్యమవుతుంది అనని తెలుసుకోవాలండి. గొప్పలకు పోకూడదు, నోటి దురుసుతనాలు ఉండకూడదు, ఒకరికి సహాయం చేసే మంచి గుణము ఉండాలి. మన పనులను మనమే చేసుకొని ఇతరుల మెప్పు కోసము ఏమీ చేయకూడదండి. విన్నారు కదా. ఓం నమస్తే.